ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవ ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక తేలికైన అద్భుతమైన పదాన్ని తెలుసుకుందాం, ఒక స్విచ్ వర్డ్ తెలుసుకుందాం. ఇది చేయటం వల్ల, ఈ పదాన్ని తలుచుకోవడం వల్ల మీకు కావలసిన వారు మీకు అనుకూలంగా మారతారు. చాలా అద్భుతంగా పనిచేసే పదం ఇది. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి తెలియచేస్తాను. ఈ స్విచ్ వర్డ్ గురించి మనం చాలా చెప్పుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు ఇది చేయటం వల్ల లాభం, ఎవరు చేస్తే ఫలితం ఉంటుందో మీకు వివరిస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. మీరు అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు మీ కుటుంబంలో ఉన్న వారి కోసం మీరు చేయవచ్చు. అంటే బయటపడడానికి మీరు కోరిక కోరుకుని చేయవచ్చు. అలాగే మీ పిల్లలు మీరు చెప్పినట్లు వినడానికి, కోపం తగ్గడానికి, మీకు కావలసిన వారు మీకు అనుకూలంగా మారడానికి, మీ మాటకి గౌరవం విలువ ఇవ్వడానికి మీరు చక్కగా ఈ పదాన్ని చేయవచ్చు. అలాగే మీ కుటుంబ సభ్యులతో అంటే ఇంట్లో ఉన్న వారితో ప్రతి చిన్న విషయానికి గొడవ పడుతూ ఉన్న గొడవలు తగ్గడానికి చేయవచ్చు. అలాగే ఏ వ్యక్తి అయినా సరే మీ కుటుంబంలో ఉన్నవారు ప్రతి చిన్న విషయానికి కోప్పడటం, మీతో గొడవ పడటం చేస్తూ ఉన్న అటువంటి సందర్భాల్లో కూడా మీరు ఆ వ్యక్తి మనసు మారడానికి ఈ పదాన్ని మనసులో తలుచుకోవచ్చు. మీ శత్రువులు వాళ్ళ మనసు మారడానికి, మీ చుట్టాలు, మీ ఇరుగు పొరుగు వారు మీతో ప్రతి చిన్న విషయానికి గొడవ పడుతూ ఉన్నా మీరు ఈ పదాన్ని తలుచుకోవచ్చు. అంటే మీరు అవతల వారిని వారి మనసు మారి మీకు అనుకూలంగా ఉండడానికి ఈ పదం తలుచుకోవాలి. ఈ పదాన్ని ఏ రోజు నుండైనా మొదలు పెట్టవచ్చు. ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి టైంలో కూడా చేయవచ్చు. ఎటువంటి ఆహార నియమావళి ఏమీ లేవు, ఎవరైనా చేయవచ్చు. ఈ పదం ఏంటంటే చూపిస్తాను. TINY, tiny. ఈ పదాన్ని మీరు రోజు ఎన్నిసార్లు అనుకోవాలి మీకు చెప్తాను. టైనీ అనే పదం. ఈ పదాన్ని ఉదయం 21 సార్లు, మధ్యాహ్నం 21 సార్లు, సాయంత్రం మళ్ళీ మీరు రాత్రి పడుకునే ముందు 21 సార్లు అనుకోవాలి. ఎలా అనుకోవాలి చెప్తాను. అంటే ఈ పదాన్ని మీరు ఉదయం స్నానం చేసిన తర్వాత, మధ్యాహ్న సమయంలో, అలాగే రాత్రి పడుకునే ముందు అనుకోవాలి. ఇది 45 రోజులు చేయాలి. ఇలా 45 డేస్.
మీరు ఈ 45 రోజులు వరుసగా చేయాలి. మీకు కావలసిన వారు మీకు అనుకూలంగా మారుతారు. మీరు ఎవరైతే అనుకుంటున్నారో, మనసులో మీరు అనుకుంటున్నారో వారు మీకు అనుకూలంగా మారుతారు. ఈ విధంగా మీరు ఈ పదాన్ని మనసు తలుచుకునే ముందు ఏ వ్యక్తి మీకు అంటే ఏ వ్యక్తికి అయితే కోపం మీ మీద ఉంది తగ్గాలనుకుంటున్నారో ఆ తగ్గాలని కోరుకోండి. ఆ వ్యక్తి పేరు ఒకసారి మనసులో తలుచుకొని తర్వాత పదాన్ని తలుచుకోండి. మీరు అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే త్వరగా అనారోగ్య సమస్యల నుండి బయటపడాలి అని అనుకొని పదాన్ని మనసు తలుచుకోండి. మీ శత్రువులు, మీ ఇరుగు పొరుగు వారు, మీ చుట్టూ ఉన్నవారు, అలాగే మీ బంధువులు కూడా మారాలి అనుకుంటే వారి పేరు అనుకొని మీరు మనసులో ఈ పదాన్ని తలుచుకోండి. ఎవరైతే మారాలనుకుంటున్నారో వారి పేరు అనుకొని మీరు ప్రయత్నించేయండి. ఈ పదాన్ని ఎలా అనాలంటే మనం కొన్ని అనుమానాలు ఉంటాయి. టైనీ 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 అలా అనకూడదు. TINY tiny, TINY tiny, TINY ఇలా అనుకోవాలి. మనం పదాన్ని పలికేటప్పుడు TINY tiny అని 20 అక్షరాలు అనుకోవాలి. ఇండివిజువల్గా పలికి అంటే విడివిడిగా పలికి TINY అని పలికి తర్వాత టైనీ అని అనుకుంటూ రావాలి. ఇలా చేయటం వల్ల ఖచ్చితంగా మీరు ఎవరినైతే మీకు అనుకూలంగా చేసుకోవాలనుకుంటున్నారో వారు మీకు అనుకూలంగా మారుతారు. శత్రువు మీదైనా సరే ఈ పదాన్ని మనం ప్రయోగించవచ్చు. మనసులో మనకి అవతల వాళ్ళు అనుకూలంగా ఉండాలి అని అనుకొని చేయటం వల్ల ఫలితం వచ్చి తీరుతుంది. ఇది ప్రయత్నపూర్వకంగా చేయండి. ఈ స్విచ్ వర్డ్ చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మనం రోజు చేయటం వల్ల ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి. ఇది ఎవరైనా ఏ మతం వాళ్ళైనా చేయవచ్చు. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.